హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కార్తీషాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో సంక్రాంతి ఈ మార్నింగ్. నేను రెడీ అయ్యి బయట నించున్నాను. ఎదురింటి మామగారు వచ్చి మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను మా ఆయన్ని ఏడిపిస్తున్నాను. అన్నకి ఏం నచ్చదో నేను అదే చేస్తాను. వాడిని ఏడిపిస్తూ హ్యాపీగా ఉంటాను. ఇక్కడ మేము సీతారాముడు గేమ్ ఆడుతున్నాం. ఇంకో పక్క మా నాన్న ఏమో కాల్ చేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మా నాన్న కాల్ చేస్తుంది. ఈ వంటలన్నీ షార్ట్ వీడియోలో పెట్టాము. ఎవరైనా చూడకపోతే చూడండి వెళ్ళి. ఇది కొనమ రోజు మా మమ్మీ బిర్యానీ చేస్తుంది. బిర్యానీ మాకంటే చాలా చాలా ఇష్టం. మీకెంత ఇష్టం? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఈరోజు మేము అవులింగ్ నుంచి మా ఊరు వెళ్ళిపోతున్నాము. పండుగ అయిపోయింది. మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారు? స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. నాకు స్కూల్కి వెళ్ళాలనిపించట్లేదు. మీకు కూడా అలానే ఉందా? అన్ని స్కూల్కి వెళ్ళాలి కదా, చదువుకోవాలి, హోంవర్క్ చేయాలి. నేనైతే హోంవర్క్ చేయలే. మీ అందరూ చేశారా? ఇప్పుడు మా బెడ్ మీద చూపిస్తాను ఎంత మేకప్ వేసి ఎంత అందంగా రెడీ.
కార్తీషానే మేకప్ చేసింది. ఇదంతా కార్తీషానే చేసింది కదా కార్తీష? ఇదంతా కార్తీష మేకప్. మీకు ఎవరికైనా మేకప్ కావాలంటే కార్తీష కాంటాక్ట్ అవ్వండి.
నా మేకప్ కాదు, బెడ్ మీద చేసుకుంది. బెడ్ మీదే వెళ్ళాడుకండి. బెడ్ మీద జస్ట్ 2 కేజీస్ మేకప్ వేసింది. మా అత్తని చూపిస్తాను. మా అత్త హాఫ్ కేజీ మేకప్ వేస్తుంది.
చెప్పు.
ఇదిగోండి, ఈవిడ మా అత్త.
అది తీయది.
ఇక్కడ నేను మా అన్నయ్య ట్రాలీ బ్యాగ్ కోసం కొట్టుకుంటున్నాము.
మేము ఊరికి వెళ్ళిపోతున్నాం అనేసి నానికి, తాతకి, అత్తకి కాలుకి దండం పెడుతున్నాము. కాలికి దండం పెట్టేసి ఊరు స్టార్ట్ అయిపోయాము. మేము వచ్చేస్తే మా నాని, తాతయ్య వీళ్ళందరూ బాధపడతారు. మా తాతయ్య అయితే ఏడ్చాడు కూడా. బయటకు వచ్చారు మాకు బాయ్ చెప్పడానికి తాతయ్య, నాని. మా ఊరు కొన్ని చూడండి. Bye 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 bye. నేను ఇక్కడ అలా సాంగ్స్ వింటున్నాను. ఇక్కడ మా బెద్దమ్మి పడుకోలేదు, పడుకున్న యాక్టింగ్ చేస్తుంది. మేము వీడియో తీస్తున్నాం మనిషి. మమ్మీ, బెద్దమ్మ తీయి. బెద్దమ్మ ఇప్పుడు లెక్సింది.
యాక్టింగ్ నిద్రలే.
విజయనగరం వచ్చేసాము. విజయనగరం వచ్చి అత్త వాళ్ళని దింపేసి కొత్తవలస వెళ్ళాము. ఫ్రెండ్స్, ఫైనల్లీ కొత్తవలస చేరుకున్నాం. తినేసి కాస్త రెస్ట్ తీసుకుంటాం.
నేను ఈ సిద్ధి వేసుకుని రేపు వీడియో చేస్తాను, అలాగే ఊరుకోండి. బాగుందా? బాగుందా సిద్ధి?
ఏయ్, తాతయ్య చూడండి ఎలా డాన్స్ చేస్తున్నాడు.
అసలు నిక్కర.
చేయకు, నల్లమ్మ చేయకు. అలా పువ్వు నిల్చో. ఈ పువ్వు నిల్చో.
ఇక్కడ మేము కళ్ళగంతలు గేమ్ ఆడుతున్నాము. అన్నయ్య, నేను, తాతయ్య, అమ్మమ్మ. మా తాతయ్యకి గట్టి గట్టిగా కొట్టాము. చాలా ఫన్నీగా ఆడుకున్నాము. మేము ఎప్పుడు ఇలానే ఆడుకుంటాం. అమ్మమ్మ, తాతయ్య మాతోనే ఆడుకుంటారు. టూ గేమ్స్ ఆడాము. చాలా గేమ్స్ ఆడుకుంటూ ఉంటాము. ఇక్కడ నేను మా తాతయ్యకి కొట్టాను గట్టిగా. తాతయ్య వీపు వాసిపోయింది. ఇంత గట్టి కొట్టా.
ఈవినింగ్ అయింది, మేము విజయవాడ స్టార్ట్ అయిపోయాము. సారి మేము కొత్తవలసలో ఎక్కువ డేస్ లేము, తక్కువ డేస్ ఉన్నాం. అలాగే విజయవాడ వెళ్ళిపోతూ ఉన్నాము. ఇది అరకు కాఫీ అన్నవరంలో ఉంది, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.